Welcome to the PVR institute. ఈరోజు మనం తెలంగాణలో డిఎస్సి జరిగినటువంటి 19th నుంచి ఇప్పుడు 22 వరకు జరిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఆల్రెడీ మన PVR institute యాప్లో ఒక ప్రీ టెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ప్రీ టెస్ట్లో మనం ఏదైతే ఇచ్చినామో అవే క్వశ్చన్స్ అనేది మనకు డిస్ప్లే కావడం కూడా జరిగింది అనమాట మనకు ఆ ఎగ్జామ్లో. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్స్ అనేది మనకు రిపీట్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి క్వశ్చన్స్ అనేది మళ్ళీ నెక్స్ట్ క్లాస్ కూడా మనం డిస్కస్ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇప్పుడు క్వశ్చన్లోకి వచ్చినామంటే మొదటి క్వశ్చన్ చూసినట్టయితే కనుక ఇక్కడ ఒక వ్యక్తి 16 అరటి పండ్లను 24 రూపాయలకు కొని, 16 అరటి పండ్లను 24 రూపాయలకు కొని 8 పండ్లు 18 రూపాయల చొప్పున అమ్మగా అతనికి వచ్చు లాభం శాతంలో కనుక్కోమని చెప్పినాడు అనమాట. ఇక్కడ ఇవన్నీ డేటా బేస్డ్ క్వశ్చన్స్. మనకు 6th class నుంచి 10th class వరకు చూసినట్టయితే కనుక మనం టెక్స్ట్ బుక్లో కావచ్చు, లేదంటే ఏదైనా మెటీరియల్లో కావచ్చు, లేదంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో కావచ్చు, ఇలాంటి డేటా బేస్డ్ క్వశ్చన్స్ ఇచ్చాడనమాట. మరి వీటిని చాలామంది వరకు టెస్ట్లో మన ప్రీ టెస్ట్లో కూడా రాశారు. కొంతమంది 40%, కొంతమంది 60% ఆ విధంగా తీసుకుంటూ వచ్చారు, కొంతమంది రాంగ్ కూడా చేసుకుంటూ వచ్చారు. మరి ఎందుకంటే ఈ క్వశ్చన్ అనేది మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి ఉంటారు, కానీ ఈ క్వశ్చన్ సరిగ్గా అండర్స్టాండ్ చేసుకోకపోవడం వలన మీరు రాంగ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కానీ ఇలాంటి డేటాబేస్ క్వశ్చన్స్ మనం ఫస్ట్ ఒకసారి చదివిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అండర్స్టాండ్ చేసుకున్న తర్వాతనే మనం ఆన్సర్ అనేది గుర్తించాల్సి ఉంటుంది. మరి ఇందులో మనం ఫస్ట్ క్వశ్చన్ అనేది చదువుదాం మళ్ళీ ఒకసారి. ఇక్కడ మనం ఏం ఇచ్చినాడంటే 16 అరటి పండ్లని 24 రూపాయలకు కొన్నాడంట. 16 అరటి పండ్లని 24 రూపాయలకు కొన్నాడు అంటే ఒక్కొక్క అరటి పండు ఎంత పడుతుంది అంటే కనుక మనకి ఇక్కడ 16 అరటి పండ్లని 24 రూపాయలు కొన్నాడంటే మొత్తము 24 రూపాయలు కొన్నాడంటే 24/16 అని తీసుకుంటాం. అంటే 16 అరటి పండ్లని 24 రూపాయలు కొన్నాడంటే మనం క్యాల్కులేషన్ చేసుకుంటాం. దీనికి ఒక్కొక్క అరటి పండు వచ్చేసి మనం క్యాన్సిలేషన్ చేసుకుంటే కనుక 2 8 జా అండ్ వచ్చేసి 2 12 జా, అదేవిధంగా 2 4 జా అండ్ 2 6 జా అండ్ 2 2 జా అండ్ 2 3 జా. ఫైనల్గా 3/2 వస్తుంది. దీన్ని క్యాల్కులేషన్ చేస్తాను ఫైనల్గా 1.5 అని వస్తుంది అనమాట. అంటే మనకి ఒక్కొక్క అరటిపండు వచ్చేసి మనకు ఎంత పడింది అంటారుగా, మనకు యాక్చువల్గా ఒక్కొక్క అరటిపండు రూపాయిన్నరకు కొనడం జరిగింది అనమాట. రూపాయిన్నరకు కొనడం జరిగింది. మరి అదేవిధంగా 8 పండ్లను 18 రూపాయలకు సేల్ చేయగా అమ్మగా 8 పండ్లను 18 రూపాయలు అన్నాడు. 18 రూపాయలు బై 8 పండ్లు. మరి ఎంత కాస్ట్ వస్తుందంటే మనం ఇక్కడ ఉడక 2 4 జా 2 9 జా 2 2 జా అండ్ ఇక్కడ వచ్చేసి 9/4 అనేది వస్తుంది. మనం దీన్ని కూడా క్యాల్కులేషన్ చేసుకున్నామంటే 4 1 జా 4 2 అని తీసుకుంటాం. అంటే ఇక్కడ 2.25 అనేది మనకి 2 రూపాయల 25 పైసలు అనేది మనకు అమ్మడం జరిగిందనమాట. అంటే ఒక్కొక్క అరటిపండును మనకు ఒక్క రూపాయిన్నరకు కొనడము మరియు 2 రూపాయల 25 పైసలకు అమ్మడం జరిగింది. మరి ఒక్కొక్క అరటిపండు మీద మనకు ఎంత లాభం వచ్చింది అంటే కనుక మనకు వీటిని బేస్ చేసుకుంటే ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటే 2.25 మైనస్ 1.5 కనుక తీసినామంటే మనకు ఫైనల్గా 0.75 పైస్ అనేది వస్తుందన్నమాట. అంటే 75 పైసలు ఒక్కొక్క అరటిపండు మీద లాభం వస్తుంది. 75 పైసలు ఒక్కొక్క అరటిపండు మీద లాభం వస్తుంది. మరి ఇక్కడ ఆప్షన్లో ఉన్నాయి అంటే మనకు ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే వచ్చిన లాభం అనేది అడగలేదు, వచ్చిన లాభం శాతంలో అడిగాడు అనమాట. మరి శాతంలో తీసుకోవాలంటే మనము 75 పైసలని మనకు వచ్చిన లాభం ఎంత? 75 పైసలు. యాక్చువల్ వచ్చిన లాభము 75 పైసలు. మరి యాక్చువల్గా మనం కొన్నింది ఎంత? 1.5. కొన్నది వచ్చేసి మనకి 1.5, కొన్నది 1.5. మరి పర్సంటేజ్లకు తీసుకోవాలంటే ఎప్పుడైనా మనం ఎంత చేస్తాం? ఇంటూ 100 చేస్తాం, ఇంటూ 100 చేస్తాం. దీనికన్నా మనం క్యాల్కులేషన్ చేసినామంటే ఇక్కడ 1/2 వస్తుంది, 1/2 వస్తుంది. 1/2 ఇంటూ 100 వన్ మనం తీసుకున్నామంటే ఎగ్జాక్ట్గా మనకు 50% అనేది వస్తుంది అనమాట. 1/2 అనేది మనకు 50% వస్తుంది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ అనేది సి ఆప్షన్ అవుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మనం గమనించాలా, 16 అరటి పళ్ళను 24 రూపాయల కంటే మనము క్యాల్కులేట్ చేసుకుంటే 1.5 రూపాయి వస్తుంది. 8 పండ్లను 18 రూపాయలకు అమ్మగా అంటే మనం క్యాల్కులేట్ చేసుకుంటే కనుక 2 రూపాయల 25 పైసలు వస్తుంది. వాటి యొక్క లాభం మనకు వీటి మధ్య వ్యత్యాసం వచ్చేసి మనకి 75 పైసలు వస్తుంది. అంటే ఒక్కొక్క అరటి పండు 75 పైసలు చొప్పున మనకు ప్రాఫిట్ వచ్చినట్టయితే శాతంలో కనుక తీసుకున్నట్టయితే మనకు ప్రాఫిట్ బై కొన్న ధర ఇంటూ పర్సంటేజ్ లెక్క కాబట్టి మనకి 100 అనేది తీసుకుంటాం. ఈ విధంగా మనకు ఆప్షన్ సి అనేది కరెక్ట్ అవుతుంది. ఓకే, ఇలాంటి క్వశ్చన్స్ అనేది మనకు పర్సంటేజెస్ నుంచి ఖచ్చితంగా ఎవరీ ఇయర్ అనేది మనకు టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు అడుగుతానన్నాడు. అది తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు. ఖచ్చితంగా వీటికి సంబంధించిన పర్సంటేజెస్ ప్రాబ్లం అనేది మనం ఒకటి తెలుసుకోండాల్సి ఉంటుంది. వాటి క్యాల్కులేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కూడా. ముఖ్యంగా ఇలాంటి డేటాబేస్ క్వశ్చన్స్ మనము అండర్స్టాండ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ కానీ చూద్దాం. ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనకి రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయన్నమాట. అది మనకు ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి షిఫ్ట్ 1 కావచ్చు, షిఫ్ట్ 2 కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, అది ఎస్జిటి అయినా కానీ స్కూల్ అసిస్టెంట్ అయినా కానీ ఇలాంటి క్వశ్చన్స్ అనేది రిపీటెడ్గా మనకు అడుగుతూనే ఉన్నారు. అందులో వచ్చేసి మనం చూద్దాం ఇక్కడ ఇక్కడ 1, 4, 6, 8 మరియు 9 అనే అంకెలను ఒక్కసారి మాత్రమే, ఇక్కడ మళ్ళీ మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక్కసారి మాత్రమే ఉపయోగించి వ్రాయదగిన 5 అంకెల గరిష్ట సరి సంఖ్య ఏది అని అడిగాడు అనమాట. మనం క్వశ్చన్ బాగా అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ ఏమి ఇచ్చినాడు మనకు? ఫస్ట్ మనకి ఇచ్చిన నెంబర్స్ ఏమున్నాయి? 1, 4, 6, 8 అండ్ 9 ఉన్నాయి. మనకి ఇక్కడ ఇచ్చిన వాటిలో వాడు క్వశ్చన్లు ఏమి ఇచ్చినాడు? ఒక్కసారి మాత్రం రాయాలా, కానీ గరిష్ట సంఖ్య అన్నాడు. ఇక్కడ ఒక్కసారి మాత్రమే రాయాలంటే కనుక మొత్తం 5 నెంబర్స్లో గరిష్ట సంఖ్య రాయాలంటే మాత్రం ఏం తీసుకుంటామంటే గరిష్ట సంఖ్య అయితే ఫస్ట్ ఏదైతే హైయెస్ట్ నెంబర్ ఉంటుందో దాని నుంచి తీసుకుంటాం. 9 and 8 and 6 and next 4 and next 1 అని తీసుకుంటాం. ఇలా గరిష్ట సంఖ్య అంటేనే చాలామంది ఏం చేస్తామంటే ఇది ఆప్షన్ వస్తుంది, డైరెక్ట్ వచ్చేసి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఆప్షన్ అనేది బి ఆప్షన్ అనేది కరెక్ట్ పెట్టేస్తాం. లాస్ట్ క్లాస్లో కూడా మనం ఇలాంటి డిస్కస్ చేసినాం, కానీ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకోకపోతే, మరి అదేవిధంగా క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకుంటే మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చదివినా అనుకోండి, ఇక్కడ 5 అంకెల గరిష్ట సరి సంఖ్య అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ సరి సంఖ్య ఇచ్చాడు, ఇది సరి సంఖ్య కాదు కదా, ఇది సరి సంఖ్య కాదు. మనం గరిష్ట సంఖ్య తీసుకున్నామంటే ఈ 5 అంకెలను బేస్ చేసుకుని గరిష్ట సంఖ్య వచ్చేసి 98641 అనేది మనకు తెలుసు. కానీ ఇది సరి సంఖ్య కాదు, ఇది ఆడ్ నెంబర్ లేదా బేసి సంఖ్య అంటాం. మరి సరి సంఖ్య కావాలంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ వచ్చిన దాన్ని మళ్ళీ ఏం తీసుకుంటాం అంటే ఫస్ట్ 9, తర్వాత 8, తర్వాత 6. ఈ 1, 4 అనే వాటిల్లో ఇది ఆడ్ నెంబర్, ఇది ఈవెన్ నెంబర్, ఇది బేసి సంఖ్య, ఇది సరి సంఖ్య. మరి లాస్ట్ నెంబర్ అనేది మనకు సరి సంఖ్య రావాలి. లాస్ట్ నెంబర్ సరి సంఖ్య రావాలంటే ముందు మనము 1ను చేర్చాలి, లాస్ట్ అనేది 4ను చేసినామంటే గరిష్ట సరి సంఖ్య అవుతుంది అనమాట. అంటే మనకు 5 అంకెల సంఖ్యల్లో గరిష్ట సరి సంఖ్య ఏది అంటే మనకు ఆప్షన్ అనేది 98614 వస్తుంది. కాబట్టి మనం పొరపాటున కూడా మనం డేటా అనేది చదువుకోకుండా రాసినామంటే ఇదే విధంగా ఉంటుంది, 98614 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ క్వశ్చన్ అంతా ఏం చదవరు, 1 4 6 8 9 అంకెలను ఒకసారి మాత్రమే ఉపయోగించి రాసిన 5 అంకెల గరిష్ట సరి సంఖ్య అంటేనే మన ఇక్కడ ఇచ్చిన వాటిలో గరిష్ట సరి సంఖ్య అంటే ఎక్కువ మ్యాక్సిమం అన్ని నైన్స్ ఉంటాయి 5 అంకెల్లో, వీటన్ని నెంబర్స్ కన్నా ఆప్షన్స్ కన్నా ఈ డి ఆప్షన్ కరెక్ట్ ఉంటుంది అనేసి క్వశ్చన్ కూడా చదువుకోకుండా కొంతమంది 1 or 2% answer కూడా చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళన్నిటికీ ఇలాంటివి క్వశ్చన్ చదువుకుండా ఆన్సర్ అయితే చేసినా కానీ వేస్ట్ అనమాట. కాబట్టి క్వశ్చన్ అనేది బాగా చదవాల్సి ఉంటుంది. దీన్ని బట్టి గరిష్ట సరి సంఖ్య 98614 వస్తుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాం. థర్డ్ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇక్కడ వర్గ సంఖ్య అన్నాడు మరియు ఘన సంఖ్య అన్నాడు. అయ్యే 3 అంకెల సంఖ్య ఏది అని ఇచ్చినాడు అనమాట. ఇక్కడ అన్ని మనకు 3 అంకెల సంఖ్యలు ఇచ్చారు. ఇందులో వర్గ సంఖ్య అయి ఉండాలి మరియు ఘన సంఖ్య ఉండాలి. ఇంగ్లీష్లో చెప్పాలంటే స్క్వేర్ అయి ఉండాలి, ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ అయి ఉండాలి, అదేవిధంగా పర్ఫెక్ట్ క్యూబ్ నెంబర్ కూడా అయి ఉండాలి.
Perfect square number and perfect cube number వచ్చే విధంగా మనం తీసుకోవాలంటే ఇక్కడ ఇచ్చిన వాటిలో మనము ఏ విధంగా మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు అనేది మనం చూద్దాం. ఇక్కడ వచ్చేసి మన first 1 square, 2 square, 3 square, 4 square, 5 square, 6 square, 7 square ఇట్లాంటివన్నీ మనకు స్క్వేర్లు క్యూబ్లు తెలిసి ఉండాలి, మనకి పూర్తిగా మ్యాక్సిమం తెలిసి ఉండాలి. ఇప్పుడు మనం 2 టైప్స్లో మనం చేసుకోవచ్చు వీటిని. ఫస్ట్ టైప్ ఏంటంటే ఇచ్చిన వాటిని ఆప్షన్స్ను ఎలిమినేషన్ టెక్నిక్ ద్వారా లేదంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ద్వారా మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిన 343 అనేది నెంబరు మనకు స్క్వేర్స్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలి. క్యూబ్స్లో ఉందా అంటే ఉంటుంది, స్క్వేర్స్లో ఉందా లేదని చెక్ చేసుకోవాలి. కాబట్టి స్క్వేర్లో లేదు. 625 అనేది మన క్యూబ్స్లో ఉంటుంది, క్యూబ్స్లో అయితే ఉంటుంది. అదేవిధంగా స్క్వేర్స్లో ఉందా అని కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఇది 625 అనేది స్క్వేర్స్లో ఉంటుంది, క్యూబ్స్లో అదనమాట. 25 స్క్వేర్ అనేది వస్తుంది. అదేవిధంగా 729, 841 కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఇచ్చిన వాటిలో ఇక్కడ మనం గమనించినట్టయితే కనుక ఇక్కడ 1 స్క్వేర్ 1 అవుతుంది, 2 స్క్వేర్ 4 అవుతుంది, 3 square 9, 4 square 16, 5 square 25, 6 square 36, 7 square 49. ఈ విధంగా లాస్ట్ డిజిట్ మనం చూసుకుంటూ వచ్చామంటే స్క్వేర్స్లో లాస్ట్ డిజిట్ అయితే ఉన్నాయి, క్యూబ్స్లో కూడా అదే విధంగా వచ్చే విధంగా ఉంటాయేమో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. 1 క్యూబ్డ్ 1, 2 క్యూబ్డ్ 8, 3 క్యూబ్డ్ వచ్చేసి 27. ఇట్లా కంపారిజన్ చేసుకుంటే కనుక లాస్ట్ డిజిట్ 9 వచ్చే విధంగా ఏదైతే ఉంటుందో మనం దాదాపు ఒక 10 వరకు రాసుకున్నా కానీ సరిపోతుంది. ఒకవేళ మనకు టైమింగ్ అనేది ఎక్కువ తీసుకుంటుంది అనేటికంటే ఈ ట్రయల్ ఎర్రర్ మెథడే బెటర్ అవుతుంది అనమాట. వీటి చెక్ చేస్తే కనుక 8 7 29 అనేది మనకు వస్తుందన్నమాట. మనం ఇవన్నీ నేర్చుకున్నామంటే 27 స్క్వేర్ వచ్చేసి మనకు 729 వస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ 9 క్యూబ్డ్ వచ్చేసి మనకి ఇక్కడ 729 అనేది వస్తుంది. కాబట్టి వీటిని వచ్చేసి మనం దీని ద్వారా మనకి ఏమర్థమైందంటే స్క్వేర్స్ అనేది మరి క్యూబ్స్ అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది అనేది తెలుసుకుంది అనమాట. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. మొదటి 10 బేసి సహజ సంఖ్యల అంక మధ్యమం కనుక్కోమన్నాడు. చాలా వరకు మన క్వశ్చన్స్లో, మనం ప్రీవియస్ క్వశ్చన్స్లో కావచ్చు, మనం ఇంతవరకు మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసిన వాటిలో కావచ్చు, అంక మధ్యమం గురించి చెప్పుకున్నప్పుడు కొన్ని వాడే కొన్ని నెంబర్స్ ఇస్తాడు అనమాట. ఇచ్చి వాటిలోంచి అంక మధ్యమం కనుక్కో అని చెప్తాడు. అలా కాకుండా ఇక్కడ ఏమి ఇచ్చా అంటే మొదటి సహజ సంఖ్యలు అనేది ఇక్కడ బేసి సహజ సంఖ్యలు అన్నాడు. మొదటి 10 బేసి సహజ సంఖ్యలు అంకె మధ్యమం కనుక్కోన్నాడు. దీనికి 2 మెథడ్స్ ఉన్నాయి. షార్ట్ కట్ మెథడ్ ఉంటుంది, ఇంకోటి నార్మల్గా కాన్సెప్ట్ బేస్డ్ ఉంటుంది అనమాట. ఇక్కడ క్వశ్చన్ ప్రకారం చేద్దాం మనం. ఇక్కడ మొదటి 10 బేసి సంఖ్యల చూద్దాం. ఫస్ట్ మొదటి 10 బేసి సంఖ్యలు ఏముంటాయి మనకి? సపోజ్ 1 అండ్ 3 5 7 9 11 13 15 17 19. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ మొదటి 10 బేస్ సంఖ్యలు. మరి అంకె మధ్యమం అంటే ఏంది? అంకె మధ్యమం అంటే మనకు ఫార్ములా ప్రకారము రాసుల మొత్తం బై రాసుల సంఖ్య అనేది ఫార్ములా. రాసుల మొత్తం అంటే కనుక ఇక్కడ ఇచ్చిన వాటన్నిటిని మొత్తం చేస్తాం. మొత్తం అంటే అన్నిటికీ ప్లస్ చేస్తాం, అన్నిటికీ ప్లస్ చేస్తాం బై రాసుల సంఖ్య అన్నాడు. మొత్తం ఎన్ని ఉన్నాయి నెంబర్స్ అంటే 10 సంఖ్యలు కదా, 10 ఉన్నాయి. వీటన్నిటిని మనం యాడ్ చేసుకోవాలి మొత్తం అంటే కనుక. అప్పుడు యాడ్ చేసుకుంటే 1 + 19 ఎంత అవుతుంది? 20 అవుతుంది. 3 + 17 ఎంత అవుతుంది అంటే 20 అవుతుంది. 5 + 15 20 అవుతుంది. 7 + 13 వచ్చేసి మనకి 20 అవుతుంది. 9 + 11 కూడా 20 అవుతుంది. 5 20s మనకి 100 అవుతుంది. 100 బై 10 వచ్చేసి మనకి ఆన్సర్ 10 అనేది వస్తుంది. మనకు ఈ విధంగా ఆన్సర్ అనేది మనకి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో మనకి 10 అనేది కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. లేదు ఒకవేళ అలా కూడా మనకు చేసుకోకుండా ఉండాలంటే ఒక ఫార్ములా అయితే ఉందన్నమాట, షార్ట్కట్ మెథడ్. మొదటి 10 బేసిక్ సహజ సంఖ్యలకి ఒకే ఒక్క ఫార్ములా ఎన్ స్క్వేర్ అనేది ఫార్ములా, జస్ట్ ఓన్లీ. ఎన్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ మొదటి ఎన్ బేసిక్ సహజ సంఖ్యలు అంటాడు అనమాట. ఎన్ అంటే 10, అక్కడ ఇచ్చిన ప్రకారం 10, 10 అంటే 10 స్క్వేర్ 100 100 100 బై 10 తీసుకోవాలి. కాబట్టి మనకి 10 అనేది ఆన్సర్ వస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మనకు రిపీటెడ్గా వచ్చేవి. అంటే ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారము డైరెక్ట్ క్వశ్చన్స్ మళ్ళీ మనకు ఏపీడిఎస్సి లేదా టెట్లో రాకపోవచ్చేమో, కానీ ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది మనం ఒక ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది మనకు ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. ఇలాంటి రిపీటెడ్గా వస్తున్నాయి. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనకు సపోజ్ ఇప్పుడు పర్సంటేజ్ వచ్చింది, ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ ఏ విధంగా చేసుకోవాలా, వీటికి ఏ ఫార్ములా యూజ్ చేస్తాం, అదేవిధంగా 5 అంకెల సంఖ్య వచ్చినప్పుడు ఏ విధంగా తీసుకోవాలా, గరిష్ట సంఖ్య ఎట్లా తీసుకోవాలా, కనిష్ట సంఖ్య ఎట్లా తీసుకోవాలా, అదేవిధంగా మనకు క్వశ్చన్లో చూసినట్టయితే కనుక సరి సంఖ్య, బేస్ సంఖ్య ఏ విధంగా తీసుకోవాలనేది మనకు ఉంటుంది. అదేవిధంగా గరిష్ట సంఖ్యకు కనిష్ట సంఖ్యకు మధ్య వ్యత్యాసం ఎట్లా ఉంటుంది, ఎంత ఉంటుంది అని కూడా అడగచ్చు మన క్వశ్చన్లో. ప్రీవియస్ క్లాస్లో మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ. అదేవిధంగా వర్గ సంఖ్య ఘన సంఖ్యకు బట్టి ఇదే క్వశ్చన్ మనకు డైరెక్ట్గా వస్తుందని కాదు. దీని ద్వారా మనకి ఏమర్థమైందంటే స్క్వేర్స్ మరియు క్యూబ్స్ అనేది మనం నేర్చుకొని పెట్టుకుంటే వాటి మీద కూడా క్వశ్చన్ అయితే వస్తుంది, డైరెక్ట్ ఆన్సర్ చేయవచ్చు అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూసినట్టే కనుక వీటికి సంబంధించిన ఒక ఫార్ములా కావచ్చు, లేదంటే అంకె మధ్యం మీద ఎలాంటి క్వశ్చన్స్ మనకు రైజ్ అవుతున్నాయి అనేది మనకు కూడా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనకు అడగడం జరిగింది. వాటితో పాటు మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి వీటి మీద ఒకసారి చూడొచ్చు. ఇలాంటి మరిన్ని క్వశ్చన్స్ నెక్స్ట్ క్లాస్లో కూడా మనం డిస్కస్ చేద్దాం. ఈ క్వశ్చన్స్ అనేది మనకు మన PVR institute యాప్ను ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో ఒక ప్రీ టెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది మ్యాథమెటిక్స్ మీద. ఆ మ్యాథ్స్ అనేది మీకు టెట్ పేపర్ 1, పేపర్ 2 మరియు డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఎడ్జిట్కి సంబంధించిన మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అది 30 మార్క్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ టెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది అందులో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అందులోంచి 10 to 15 questions వరకు మనకు టెట్లో కానీ డిఎస్సిలో కానీ క్వశ్చన్స్ రైజ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అలాంటి మరిన్ని టెస్టులు మనకు కావాలంటే మన PVR institute యాప్లోనే మీకు అతి తక్కువ అమౌంట్తోనే మీకు టెస్టులు అనేది ఇవ్వడం జరిగిందనమాట. అవి ఓన్లీ మీకు expected questions, most important questions మీకు ఇవ్వడం జరిగింది. వాటితో పాటు కొన్ని కోర్సులు కూడా ఇచ్చామన్నమాట. వాటి ద్వారా వచ్చేసి కూడా మీకు అన్ని online classes, concept based, short cut based, mathematics కావచ్చు, మిగతా సబ్జెక్ట్ కావచ్చు, అన్నీ కలిసి ఉన్నాయి. వాటి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ అనేది మన యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది ఒక ప్రీ టెస్ట్లో వచ్చిన క్వశ్చన్స్ మనకు ఆల్రెడీ అడగడం జరిగింది. మరి ఇలాంటివి Repeated క్వశ్చన్స్ అనేది ఉంటాయి నెక్స్ట్ క్లాస్లో. ఇలాంటి మరిన్ని క్వశ్చన్స్ అనేది మనం డిస్కస్ చేసుకుంటా పోదాం. Okay, thank you.
Banking, SSC, DSC, group 1, group 2 మరియు సచివాలయం జాబ్స్ కి అతి తక్కువ ఫీజుతో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ శిక్షణ ఇస్తున్న ఏకైక విద్యా సంస్థ PVR institute. Coaching కు రాలేని వారికి సైతం ఆన్లైన్ కోచింగ్ ఇస్తూ చాలా మంది ఆస్పిరెంట్స్ ను ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దిన సంస్థ PVR institute. నాగ దస్తగిరి రెడ్డి హాస్పిటల్ ఎదురుగా, హోమస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Director PV Ramana. Contact number 9888266623.